ఈ మహాసభలో వ్యవసాయ కార్మిక సమస్యల మీద, అట్లాగే ఈ దేశంలో పేదరికం నిర్మూలన చేయాలంట్లయితే ఖచ్చితంగా భూ పంపిణీ జరగకుండా పేదరికం నిర్మూలన కాదు. ఇది అసలు చరిత్రకారులు గతంలో కూడా చెప్పారు. ఇది వాస్తవంగా వామపక్ష ప్రభుత్వాలు కేరళ, బెంగాల్, త్రిపుర ఈ మూడు కూడా భూ పంపిణీ యొక్క ఆవశ్యకతని దేశంలో చాటి చెప్పారు. మన రాష్ట్రం వరకు వస్తే రాజశేఖర రెడ్డి, అంతకుముందు ఎన్టీ రామారావు, అంతకుముందు కాంగ్రెస్ భూములు పంచుతాం పంచుతాం అన్నారు తప్ప భూ పంపిణీ మాత్రం చేయలే. ఏదో అరకొరగ్గా భూములు మాత్రం ఇచ్చారు. కానీ చంద్రబాబు కానీ జగన్ కానీ భూ పంపిణీ ఊసే ఎత్తడం లేదు. పైగా అది ఎత్తకపోగా పేదలు సాగు చేసుకుంటున్న భూముల్ని, డీకెటి భూముల్ని బలవంతంగా అభివృద్ధి పేరుతో వీళ్ళు ఆక్రమిస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. అందుచేతనే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కోనేరు రంగారావు కమిషన్ సిఫార్సులు ఇస్తే చాలా సిఫార్సుల్ని ఆ రోజు రాజశేఖర రెడ్డి క్యాబినెట్ అంగీకరించింది. కానీ భూ పంపిణీ మాత్రం వాళ్ళు ఆమోదించలేదు. ఇది పచ్చి దుర్మార్గం. అందుచేతనే ఈ దేశంలో పేదరిక నిర్మూలన జరగాలంటే వెంటనే భూ పంపిణీ చేపట్టండి. ఒకటి, వ్యవసాయ కార్మికులు 100కి 35-40 మంది వ్యవసాయేతర కార్మికులుగా మారిపోతున్నారు. అంతేకాదు, గ్రామీణ ప్రాంతంలో గ్రామీణ శ్రామికులు ఉన్నారు. వీళ్ళకి ఎటువంటి చట్టాలు కూడా నేడు లేవు. యునైటెడ్ ఫ్రంట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు హరికిషన్ సింగ్ సూర్జిత్ ఆ రోజు cpm పార్టీ నాయకుడు రాజ్యసభలో ఒక తీర్మానం ప్రవేశపెట్టాడు, వ్యవసాయ కార్మికులకి సమగ్ర కార్మిక చట్టం తీసుకురావాలి అని. ఆ తర్వాత జక్కా వెంకయ్య గారు తెలుగుదేశం ప్రభుత్వంలో శాసనసభలో మాట్లాడుతూ వ్యవసాయ కార్మికులకి సమగ్ర కార్మిక చట్టం తీసుకురావాలని చెప్పి తీర్మానం పెట్టారు. పార్లమెంట్లో పెట్టింది ఏమైంది అర్థం కాదు. రామారావు పోవడంతోనే ఇది కూడా ఎగిరిపోయింది. అంచేత మేం చెప్పేది ఏంటంటే రోజు రోజుకి గ్రామీణ శ్రామిక వర్గం పెరుగుతున్న పరిస్థితుల్లో ఒక నిర్దిష్టమైన చట్టం లేకపోతే ఈరోజంటే వలస కార్మికులుగా పెరిగిపోతున్నారు. వ్యవసాయ కూలీలు పొట్ట చేత పట్టుకుని వలస కార్మికులుగా మారిపోతున్న పరిస్థితుల్లో వీళ్ళకి ఒక సమగ్ర కార్మిక చట్టం తెచ్చి ఆ సమగ్ర కార్మిక చట్టాన్ని అమలుకి ఖచ్చితంగా చర్యలు చేపట్టాలి. ఆ రకంగా చర్యలు చేపట్టాలని చెప్పి తీర్మానం ప్రవేశపెడుతూ భవిష్యత్తులో వీటి అమలుకి మేము ఖచ్చితమైన ఒక కార్యాచరణ రూపొందిస్తామని తెలియజేస్తున్నాం.